హాయ్ అండి, ఈరోజు నేను మెత్తల కూర చేయబోతున్నాను. చూడండి, నీట్గా ఒలుచుకున్నానండి తలకాయలన్నీ. ఇప్పుడు బాగా ఇవి వాష్ చేసుకొని కర్రీస్ చేస్తానండి. చూడండి ఎలా చేస్తాను. మెత్త చూడండి, నీట్గా 4-5 సార్లు బాగా కడిగానండి. మీరు కూడా అలా కడుక్కోండి, లేదంటే ఇసుగ్గా ఉంటుంది. ఆయిల్ వేయాలండి. 2 లవంగాలు చూసారా, కొంచెం పెద్ద పెద్ద ముక్కలు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అండి. నేను 3 ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇవి మెత్తాలు వచ్చి టమాటా ఉల్లిపాయలు వేసి చేస్తున్నానండి. అందుకని మనం ఉట్టి ఉల్లిపాయలు టమాటాలు వేస్తాము. సన్న మంట మీద బాగా దోరగా వేగనిద్దాము. చూసారు కదండి, ఉల్లిపాయలు బాగా వేగిపోయినాయి. ఇలా దోరగా వేగాలండి. ఎప్పుడైనా సరే మనము టమాటా ఉల్లిపాయ వేసి మెత్తాలు చేసేటప్పుడు ఉల్లిపాయలు పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకోండి, బాగుంటుంది కర్రీ. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిపోయింది. ఇప్పుడు చూడండి, మనము కడిగి పెట్టుకున్నాయి మెత్తాలు వేసేయాలండి. వేసి ఆ నూనెలోనే బాగా ఇలా కలిదిప్పేసి ఉంచాలండి. అప్పుడు చేప అంతా బాగా నూనెలో ఉడుకుతుంది కదా, చేప మంచిగా ఉంటుందండి. లేదంటే స్మెల్ వస్తుంది. ఇలా నూనెలో ఉడకనివ్వాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్టు ఉల్లిపాయలు వేసాం కదా, దాంట్లో ఈ చేపలు వేసి ఇలా ఉడకనివ్వాలి ఆయిల్లో. ఉప్పు అండి, కారము, పసుపు, ఉప్పు, కారము, మెత్తాలు వేసాం కదండి చేపలు, ఇలా కలిదిప్పేసేయాలి. చూడండి, ఇలా నూనెలో బాగా ఇలా ఉడకాలండి. ఉడికితే మంచిగా ఉంటుంది, కమ్మట వాసన వస్తుంది బాగా. ఇప్పుడు 3 టమాటాలు తీసుకున్నానండి పెద్దవి, అవి కట్ చేసినాను. నీట్గా ముక్కలు వేసేసేసుకుందాం. నేను ఈ కుక్కర్లో ఎందుకు చేస్తున్నానంటే, ఈ కుక్కర్లో మనం ఇంకా కొంచెం పులుసు వేసి విజిల్ పెట్టామనుకోండి, 2 విజిల్ కర్రీ అయిపోద్దండి, బాగా దగ్గరికి అయిపోద్ది. అందుకని చిన్న కుక్కర్ ఉండి బట్టి పెట్టాను. మీరుంటే కుక్కర్లు ఉంటే చేసుకోండి, కుక్కర్లు చేసుకోవాలంటే, లేదంటే ఒక 10 నిమిషాలు లేట్ అవుద్ది కడాయిలో చేసుకున్నా చేసుకోండి అండి. ఇది కరివేపాకు, మంచి ఫ్లేవర్ కోసం జీలకర్ర పొడి అండి. ఇప్పుడు కొంచెంసేపు క్యాప్ పెడదాము. ఆ సైజ్ చింతపండు అండి తీసుకొని బాగా కడిగి వేడి నీళ్ళలో నానబెట్టానండి. చింతపండు పులుసు తీసేసి పక్కన పెట్టుకుందాము. చూసారు కదండి, బాగా ఉప్పు కారం అంతా పట్టేసిందండి చేపలకి. ఎప్పుడైనా అల్లం వెల్లుల్లి పేస్ట్లో చేపలు వేసి బాగా ఉడకబెట్టుకోవాలండి ఆయిల్లో, అప్పుడు బాగా వస్తాయి చేపల కూర మెత్తాలు. ఇప్పుడు మనం పులుసు పోసుకుందామండి.
ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకుందాం, సరిపడా వాటరు. చూసారు కదా గ్రేవీ ఇలా ఉంది. ఇప్పుడు మనము విజిల్ పెట్టేద్దాం. అప్పుడు బాగా ఆయిల్ అంతా పైకి వస్తుంది. చూసారు కదండి, 4 విజిల్ రానిస్తే మొత్తం ఇలా అయిపోద్దండి. పులుసులో బాగా ఉడుకుద్ది. మీరు కూడా ఇలా చిన్న కుక్కర్ కానీ ఉంటే ఇలా చేసుకోండి, మెత్తలు చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇప్పుడు ఒక 10 నిమిషాలు మనం మామూలుగా ఉడకబెడదామండి. ధనియాల పొడి అండి, కొత్తిమీర, 10 నిమిషాలు సిమ్లో పెట్టేసి ఉడకబెడదామండి. చూసారు కదండి, మొత్తం దగ్గరికి అయిపోయింది. ఎప్పుడైనా సరే మీరు ఇలా టమాటా ఉల్లిపాయ వేసి మెత్తలు చేసేటప్పుడు ఇలా పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకోండి. అప్పుడు మనం ఇలా కుక్కర్లో పెట్టామనుకో చాలా గ్రేవీ ఇలా వచ్చేస్తుందండి, బాగా చిక్కగా బాగా వస్తుంది. చూసారా, గుమ్మగుమ్మలాడే మెత్తల కూర అండి. మీరు కూడా ఇలా చేసుకోండి. ఎప్పుడైనా సరే అండి పులుసు ఉప్పు కారం కరెక్ట్గా వేసుకోండి. ఓకేనా అండి. చూడండి ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము.
MethaluCurry అండి. చూడండి, సేమ్ ఇదే ప్రాసెస్లో మీరు చేసుకోండి, కరెక్ట్గా ఉంటుందండి. చూడండి, ఇది కారిపోయేటప్పటికి చాలా టేస్ట్గా ఉంటుంది, బాగుంటుందండి. చూసారు కదా, పులుసు కానీ ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయిందండి. మీరు కూడా ఇలాగే సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఇంకా మంచి మంచి వీడియోలు పెడతాను. ఓకేనా అండి. ప్రతిరోజు ఒక లాంగ్ వీడియో వస్తుందండి, సపోర్ట్ చేయండి. Okay, bye, done.